శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 31వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఈరోజు బుధవారం. ఈరోజు పంచాంగ విశేషాలను తెలుసుకోబోతున్నాం. ఓం గణానాం త్వాం గణపతిగిం అవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం. ఈరోజు బహుళపక్షంలో ఏకాదశి తిథి సాయంత్రం 3 గంటల 55 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి బహుళపక్షంలో ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు బుధవారం. ఈరోజు రోహిణి నక్షత్రం మనకు మన మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమై 1 గంట 30 నిమిషాలకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం 7 గంటల 30 నిమిషాలు ప్రారంభమై 9 గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము సాయంత్రము 3 గంటల 50 నిమిషాలు 51 నిమిషాలు ప్రారంభమై 5 గంటల 52 నిమిషాలకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం 11 గంటల 36 నిమిషాలు ఉదయం ప్రారంభమై 12 గంటల 34 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్న శుభ సమయంలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం 1 గంట 40 నిమిషాలకు ప్రారంభమై 2 గంటల 20 నిమిషాలకు ఉంటుంది. ఈరోజు ఏకాదశి కాబట్టి ఆ మహావిష్ణు అనుగ్రహంతో అందరూ కూడా ఆ విష్ణు సహస్రనామం విన్నా చదివినా సమస్త శుభాలు జరుగుతాయి. ఈ ఏకాదశిని కామికా ఏకాదశి అంటారు. మనకున్నటువంటి కోరికలు సఫలం కావడానికి ఈ ఏకాదశి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు ఉపవాస దీక్షతో మనం ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం పొందడానికి విష్ణు సహస్రనామ పారాయణం చాలా విశేషమైనది. కాబట్టి ఆ విష్ణు యొక్క మన మంత్రాన్ని వింటూ ఆ యొక్క విన్నా చదివినా చాలా శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం సమూఢమస్యం పాగం సురే. ఈ యొక్క ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈరోజు ఈ యొక్క విష్ణు యొక్క గాయత్రి ఉన్న విష్ణు సహస్రనామ పారాయణ చేసిన సమస్త శుభాలు జరుగుతాయి. సర్వం శుభమయాత్. ఓం స్వస్తి.